మా పెదనాన్నగారి ఆత్మకి దేవుని దయవలన శాంతి కలగాలని నేను కోరుకుంటా ఉన్నాను. నేను కూడా ఈ కుటుంబంలో సభ్యుడిని. ఈ లోకంలోనికి మనము తల్లిదండ్రుల ద్వారా వస్తాం, తల్లి గర్భం ద్వారా ఈ ప్రపంచంలోనికి వస్తాం. మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది ఒకసారి మనం అందరం కూడా ఆలోచిస్తే ప్రతి వ్యక్తి కూడా తల్లి ద్వారా నేను ఈ లోకానికి వచ్చానని ఆలోచిస్తాడు. కానీ తల్లిలో నుండి ఈ లోకానికి వచ్చే ముందుగా తల్లి గర్భంలోనికి ఎక్కడి నుంచి వచ్చామనేది ఒకసారి మనం ప్రశ్న వేసుకుంటే సమాధానం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉంది. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏమని రాయించాడంటే, ఒకప్పుడు తల్లి గర్భంలోనికి రాకముందు మనమంతా దేవుని దగ్గర ఉన్నవాళ్ళం. దేవుని దగ్గర ఉన్నవాళ్ళని ఈ ప్రపంచాన్ని, ఈ ప్రకృతిని, మనకంటూ ఒక కుటుంబాన్ని దేవుడు సంకల్పించి ఒక తల్లి గర్భంలోనికి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తే మా పెదనాన్నగారు. తల్లి గర్భంలోనికి దేవుడు ప్రవేశపెట్టి మనిషిగా ఈ భూమి మీదకి తీసుకొచ్చి తనకంటూ ఒక ఇల్లాలనిచ్చి, తనకంటూ ఒక పిల్లల్నిచ్చి, కుటుంబాన్ని ఇచ్చి, ఈరోజు ఇంత వ్యవధిని, వయసు వ్యవధిని పెట్టి ఆ కాలం పూర్తయిన తర్వాత మరలా తల్లి గర్భంలో నుంచి వచ్చినటువంటి మనిషి భూగర్భంలోనికి వెళ్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మన అందరి ముందు కనపడతా ఉంది. అంటే భూగర్భంలోనికి వెళ్ళిన తర్వాత ఇక అయిపోయినట్టేనా? మరి తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ప్రారంభమైంది కదా, మరి భూగర్భంలోకి వెళ్ళినప్పుడు ఇక ముగిసిపోయిందని మనం అందరం వెళ్తాం. లేదండి, ఈ రోజు నుంచే మరలా నీకు నాకు తెలియనిది ఏంటంటే మరలా జీవితం ప్రారంభమైద్ది చనిపోయిన వ్యక్తికి. చనిపోయిన వ్యక్తికి మరలా నూతన జీవితం ప్రారంభమైద్ది. ఆ నూతన జీవితం ప్రారంభమయ్యేటువంటి కార్యక్రమే యేసు ప్రభు వెళ్ళినటువంటి పరదేశ్. పరదేశుకి యేసు ప్రభు సిలువలో చనిపోయిన తర్వాత ఆయన పరదేశుకు వెళ్ళినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం అందరం ప్రార్థనకు వెళ్ళి మనం అంతా కూడా చదువుతున్నాం. వెళ్ళనటువంటి వాళ్ళు అందరూ అరుగుల మీద కూర్చొని మైకుల ద్వారా వింటున్నారు. కాబట్టి పరదేశుకు వెళితే ప్రారంభం, మరణం తర్వాత మరలా జీవితం ప్రారంభం అన్నమాట. కాబట్టి భూగర్భంలోకి వెళ్ళిన తర్వాత ఇక అయిపోయింది మన జీవితం అనుకుంటాం. అయిపోలేదు. భూగర్భంలోకి వెళ్ళిన తర్వాత మరో ప్రపంచానికి ప్రయాణం, మరొక లోకానికి ప్రయాణం జరుగుద్ది. అమ్మ గర్భములో నుండి ప్రపంచంలోనికి, అంటే ఈ లోకంలోనికి ఎలా ప్రయాణం జరిగిందో, భూగర్భంలోనికి వెళ్ళిన తర్వాత పాతాళ లోకానికి ప్రయాణం ఉంది. ఆ పాతాళ లోకములోనే పరదేశం ఉంది. ఈ భూమి మీద నీతి న్యాయాలతో, ధర్మాలతో, దేవుడు చెప్పిన ఆజ్ఞలతో బతికితే భూగర్భంలోకి వెళ్ళిన తర్వాత పరదేశికి వెళ్ళే ప్రయాణాన్ని మరలా మన జీవితపు కొనసాగింపును మనం చూస్తాం. బైబిల్ గ్రంథం దేవుడు చెప్పిన ప్రతి మాట కూడా ఖచ్చితమైంది, అది నెరవేరేది, అది నిజమైంది అయితేనే దేవుడు చెప్తాడు. కాబట్టి అమ్మ గర్భంలోనికి వచ్చింది ఎంత నిజమో, భూగర్భంలోకి వెళ్ళిన తర్వాత కూడా మన ప్రయాణం మరలా ప్రారంభమైంది. ప్రియులరా, చివరిగా ఒక మాట, తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత 70 ఏళ్ల ప్రయాణమే ఉంది. కానీ భూగర్భంలోకి వెళ్ళిన తర్వాత యుగ యుగాల ప్రయాణం ఉంది. పరదేశకు వెళితే యుగ యుగాలు దేవునితో వెళతాం. వేదనకరమైన ధనవంతుడు ఉండేటువంటి వేదనకరమైన స్థలంలోకి వెళితే యుగ యుగాలు అగ్ని ఆరదు, అక్కడ పురుగు, అది కూడా యుగ యుగాలు కొనసాగింది. 70 ఏళ్ళు కాదు, 100 ఏళ్ళు కాదు, 90 ఏళ్ళు కాదు, 150 ఏళ్ళు కాదు, యుగ యుగాలు దేవుణ్ణి కాదనుకుంటే మరణం తర్వాత భయంకరమైన వేదనకరమైన స్థలంలో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి మానవ జీవితానికి ఉంది. దేవుడు కావాలని ఈ భూమి మీదనే ఆయన కోరుకొని ఆయన కోసం బ్రతికితే అదే యుగ యుగాలు శాశ్వతమైన సంతోషకరమైనటువంటి పరలోకానికి వెళ్ళి ఈ 70, 80, 100 అనే సంఖ్య లేకుండా జీవితాంతం గడిపేటువంటి అవకాశం తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఏర్పాటు చేసి ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, మా పెదనాన్న గురించి మాకు బాగుగా తెలుసు. ఆయన దేవుని ఇష్టపడినటువంటి వ్యక్తి, మరి దేవుని యొక్క మార్గములో ప్రయాణించిన వ్యక్తి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు, పెద్దవాళ్ళు, బంధుమిత్రులు, మరణం తర్వాత మనకు ఒక ప్రయాణం ఉందని, ఆ ప్రయాణానికి 70 ఏళ్ళు 100 ఏళ్ళు కాదని, అది యుగ యుగాలతో కూడిందని ఇప్పుడే మారు మనసు పొంది యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తే యుగ యుగాలు దేవునితో గడిపే ఒక గొప్ప జీవితం. ఏదో అమ్మ గర్భంలోంచి ఈ లోకానికి వచ్చాను, మా నాన్న 12, 13, 15 ఏళ్ళు, 18 ఏళ్ళు అన్నం పెట్టి పెళ్లి చేశాడు, ఆ తర్వాత నేను భార్యకి అన్నం పెట్టాను, ఆ తర్వాత నేను ముసలాళ్ళం అయితే మా పిల్లలు మాకు అన్నం పెడతారని ఒకవేళ ఈ 70 ఏళ్ల జీవితం గురించే నువ్వు అమాయకత్వంగా కానీ ఆలోచించుకుంటే తర్వాత చాలా పరిణామాలు ఉన్నాయని దేవుడు ముందుగానే చెప్పి ఉన్నాడని మీ అందరు జ్ఞాపకం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు నాకు బాగా పరిచయస్తులు. నేను ఇప్పుడే నన్ను చూడటం ఇప్పుడే కానీ నేను అనేక సార్లు చూశాను. అన్నయ్య గారికి ప్రత్యేకంగా వందనములు తెలియజేస్తూ నా మాటలను ముగిస్తున్నాను.
చక్కటి ఆదరణ మాటలు, కొన్ని హెచ్చరికలు మరి సమాజానికి, బంధువులకు, ఆత్మీయులకు అందించినటువంటి దైవజనులు సత్యం గారికి ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మరి.